ఇది చాలా అన్యాయం అండి. ఇది ఇది చాలా కుటుంబాలలో చాలా చోట్ల జరిగేదండి. ఇది ఎవరో నీ కుటుంబ సభ్యుల సంతోషం కోసం మరో కుటుంబాన్ని బాధ పెడతావా? నీ కుటుంబ సభ్యుల సుఖం కోసం, ఆనందం కోసం మరో కుటుంబంలో విషాదాన్ని నింపుతావా? అది తగునా నీకది? క్రైస్తవుడు అంటే ఎప్పుడు ఒక మాట చెప్తుంటానండి, మనం బాధపడ్డా పర్వాలేదు కానీ మన వల్ల ఎదుటివాడు బాధపడకూడదండి. అవసరమైతే మనం బాధపడుతూ ఎదుటివాడిని సంతోషపెట్టాలనుకునే మంచి మనసు కలిగిన వారండి క్రైస్తవులంటే. నేను బాధపడతాను పర్వాలేదు, కానీ నా సహోదరుడు బాధపడకూడదు. నా కుటుంబం వేదనలో లోనైనా పర్వాలేదు, నా కుటుంబం వలన ఎవ్వరూ దుఃఖపడకూడదు అని మంచి మనస్సాక్షి ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబం కలిగి ఉండాలి. అది క్రైస్తవ లక్షణం అండి. అది తన శ్రమపడి అంటాడు, తన బాధ నొంది అంటాడు యేసుప్రభుల వారు. తను శ్రమ పడ్డాడు కానీ శ్రమ పెట్టలేదు, తను బాధపడ్డాడు కానీ బాధ పెట్టలేదు, తను దుఃఖపడ్డాడు కానీ ఎవరు దుఃఖ పెట్టలేదు. అది యేసు మనస్తత్వం. అది ఆ యేసునే కదా నమ్మిన నమ్మాం, ఆ యేసునే కదా ధరించుకున్నాం. మనం కూడా ఆ స్వభావమే కదా మనం కలిసి ఉండాలి, కలిగి ఉండాలి. కానీ మనం ఏం చేస్తాం తెలుసా అండి, మన ఆనందం కోసం ఎదుటి వాళ్ళని బాధ పెడుతుంటామండి, మన సంతోషం కోసం ఎదుటి వాళ్ళని దుఃఖ పెడుతుంటామండి. ఏమంటే అది క్రైస్తవం లక్షణం కాదండి. ప్లీజ్ మీరు వదిలేయండి దాన్ని.